సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియే నమః. సర్వపాపాలు పోవాలంటే ఒక పరిశుద్ధ రక్తమే కావాలన్నట్టుగా గ్రంథాలు ఘోషిస్తున్నాయి. ఆ రక్తమే ఈ రక్తం, ఆ యాగమే ఈ యాగంగా మేము భావిస్తున్నాం. ఆ రక్త ప్రోక్షణే ఈ రక్త ప్రోక్షణగా మేము భావిస్తున్నాం. ఆయనను అప్పగించబడక ముందు రాత్రి ఒక రొట్టెను అలాగే ద్రాక్షరసమును ఇచ్చి అందరికీ పంచి, ఇది మీ కొరకు ఇవ్వబడిన నా శరీరము మరియు రక్తము, దీనిని సేవించినప్పుడల్లా నా మరణము గుర్తు చేసుకొనుడి అని చెప్పెను.
యూదా ఇస్కరియోతు 30 వెండి నాణాలకు యేసును అప్పగిస్తాడు.
గుండెల నిండా నిండావు యేసయ్యా, గుండె గుడిలో కొలువై ఉన్నావు యేసయ్యా, యేసయ్యా, నా హృదయమా, నా హృదయమా, యేసయ్యా.
ఆయన మరణించిన తరువాత భూమి కంపిస్తుంది, చీకటి కమ్మేస్తుంది. రోమన్ సైనికులు ఈయన నిజముగా దేవుడని గుర్తిస్తారు.
ఆయనను యోసేపు అను మనుష్యుడు తొలిపించుకున్నటువంటి కొత్త సమాధిలో పెడతారు. ఇద్దరు రోమన్ సైనికులు రాత్రంతా కాపలాగా ఉంచుతారు.
అపరాధిని యేసయ్యా, కృపజూపి బ్రోవుమయ్యా.
అయ్యా, నీ రక్తంతో మమ్ము కడుగు, నీ రక్తంతో మమ్ము పరిశుద్ధపరచుము దేవా. అయ్యా, మమ్మల్ని క్షమించు. ఆమెన్.